అడగడం వల్లే మీరు సరిగా అడుగుతూ లేదు. సరిగా నాకు కాకినాడకి టికెట్ ఇచ్చానంటే ఇచ్చేస్తాడు, అంతేగాని సామర్లకోటక ఎటి మాదాపట్నానికా అని డౌట్గా నువ్వు నువ్వంటే ఏ టికెట్ ఇస్తాడు ఆయన? ఏమండి? అలాగా మన ఆ మన యొక్క దుర్విచ్చేచ్ఛల చేత, మన యొక్క ఆ దురాశల ఆలోచనల చేత అడుగుతున్నామంట. అందుకని ఆయన కొద్దిగా వెనక పెడుతున్నాడు. దేవుని స్తోత్రం కలిగి. అందుకే నా నామమున మీరు నన్ను ఏమి అడగండి, నేను ఇచ్చేస్తాను. మనం సరిగా అడగడం లేదు అని దైవజనులు అంటా ఉన్నారు. ప్రభువు నాకు అప్పగించిన పని కష్టమైనను నేను బలహీనుడనైనను నా పక్షమున ఎవరు చేస్తారంట?
దేవుడు చేస్తారు.
ప్రభువు చేయును అన్న దైవజనులు. ఏమనండి? ప్రభువు నాకు అప్పగించిన పనిని బట్టి నేను బలహీనుడైనను, ఏమండి, నేను బలహీనుడనైనను దేని బిడ్డలారా, ఆ నా పక్షమున ప్రభు చేయును, నేను చేయలేనివన్నీ నీవే చేసి పెట్టినావు.
రక్షక నా వందనాలు, వందనాలు.
రక్షకానా నీకే వందనాలు. ఎవరు నేను చేయలేను, నా దగ్గర ఏది ఓపిక, నేను దేని బిడ్డలారా నా దగ్గర ఓపిక లేదు, నేను ఎలా చేయగలను, బలహీనుడను అన్న టైంలో ఎవరు చేస్తారంట?
ప్రభువే చేస్తారు.
నేను చేయలేనివన్నీ నీవే చేసి పెట్టినా, నేను చేయలేనివన్నీ నీవే చేసి పెట్టినావు రక్షక
లేనివన్నీ నీవే చేసి పెట్టిన, నేను చేయలేనివన్నీ నీవే చేసి పెట్టిన రక్షక నా వందనాలు, శ్రీ రక్షక నా వందనాలు.
వందనాలు శ్రీ. ఏమన్నారండి దైవజనులు? ఏమన్నారు?
నేను
నేను చేయలేనివన్నీ ఎవరు చేస్తారంట?
ప్రభువే చే
నీవే చేసి పెట్టినావు అన్నారు దైవజనులు. దేవస్తోత్రం కలిగిన కాక. వృద్ధాప్యములో ఉన్న యోహాను గారిని గమనించినప్పుడు పత్మాసు దీపములో ప్రియ సహోదరులారా ప్రకటన గ్రంథం రాయించారండి. దేవుడే రాయించాడు. ఆయన వల్ల అవ్వదు, పెన్న కూడా లేపలేని స్థితిలో వృద్ధాప్యంలో ఉన్న ఆయన్ని ఎవరు చేయించుకున్నారండి? దేవుడే ఆయనలో ఆత్మవశమైపోయి. ఆత్మవశం అంటే ఏమిటి? ఆత్మవశం అంటే ఏమిటి?
ఆత్మలో ఆత్మ కలిసిపోవడం.
మీలో నేను, నాలో మీరు ఏకమై రీతిగా. ఏమండి, ఆత్మవశం అంటే ప్రభువే మనలోకి వచ్చేసి ఆయనే చేయించుకుంటాడు పని. అందుకే ప్రభు నీవే చేయించుకుంటాను అంటే నేను ఏమంటాను? ఏమండి, ఎవరున్నారో పని చేయడానికి, పరిచర్య చేసేవారు ఎవరున్నారు? ఎవరో లేరు అని దేని బిడ్డలారా నేను ఏమంటాను?
నీవే చే
ప్రభువా యేసయ్యా నీవే చేయించుకో, నేనేం చేయగలను, నేను బలహీనుడను అని ప్రభు మీదే భారం వేస్తాను. నేను నేను అలా నుంచుంటాను, ఆయనే చేసుకుంటూ ఉంటాను. దేవుని స్తోత్రం కలిగింది కాక.
హల్లెలూయా.
అందుకే దైవజనులు అంటున్నారు, ఏమి అడిగినా అను మాటకు అంతము లేదు. ఏమండి, ఏమి అడిగినా అనే మాటకు అంతము లేదంట. దేని బిడ్డలారా అంటే ఎంత అయినా మనం అడగొచ్చు. మీరు నా నామను మీరు ఏమి అడిగినాను, నన్ను ఏమి అడిగినాను నేను చేస్తాను అంటే అంతము లేని మాట అంటారు దైవజనులు అన్నారు.
సృష్టి ఆది మొదలుకొని అంతము వరకు ఏది అడిగినను చేయుదునని అర్థమంట. చూసారా? ఎప్పుడంటండి? యేసయ్య సృష్టించినప్పటి నుండి అంతమైపోయే వరకు కూడా ఏం అడిగినా నేను చేస్తానని దానికి అర్థము అన్నారు దైవజనులు.
సృష్టి మొదలు.
దైవ స్తోత్రం కలుగును. చూసి ఎంత మంచి ఆ వాగ్దానం అండి, ఎంత మంచి వాగ్దానం.
హల్లెలూయా.
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం ఎంత మంచి మాట అంటే దైవజనులు చాలా చక్కని వాగ్దానం అంటే చేస్తారు. సృష్టి మొదలుకొని ఆ దేని బిడ్డలారా సృష్టి అంతము వరకు ఏది అడిగినా చేస్తానని దానికి అర్థము అన్న దైవజనులు. దేని బిడ్డలారా గమనించండి, అద్భుతకరమైన స్వేచ్ఛ గలదు. ఏమన్నారండి దైవజనులు?
అద్భుతమైన స్వేచ్ఛ,
అద్భుతకరమైన స్వేచ్ఛ కలదు. ఎందుకని? దేవుడు నీ పక్షముగా ఉంటే, ఏమండి, దేవుడు మన పక్షముగా ఉంటే మన జీవితం ఎలాగుంటుంది?
అద్భుతంగా
అద్భుతమైన స్వేచ్ఛ గలదు అని దైవజనులు అన్నారు. ఆదాము అవ్వలను స్వేచ్ఛగా తోటంతయు తిరగవచ్చును అని దేవుడు చెప్పినది జ్ఞాపకమునకు వచ్చుచున్నది. దైవజనులు ఏమన్నారండి? ఆదాము అవ్వల్ని ఈ తోటంతా కూడా మీ ఇష్టానుసారంగా తిరగాలి, హ్యాపీగా సంచరించండి. తోటలో మంచి మంచి ఆ ఫలములు ఉన్నాయి, మంచి మంచి ఫలాలు ఉన్నాయి, అవన్నీ మీ కొరకే చక్కగా కోసుకుని తినండి అని దైవజనులు దేని బిడ్డలారా మరి ఇక్కడ వివరిస్తా ఉన్నారు. దేవుడు చెప్పాడు కాబట్టి మన ఇష్టం వచ్చినవి అడుగుటకు స్వతంత్ర గలదు, స్వతంత్రత గలదంట. మన ఇష్టం వచ్చింది. చూసారా దేవుడు ఎంత మనకి స్వేచ్ఛ హక్కు ఇచ్చాడైనా, ఎంత స్వేచ్ఛ ఇచ్చాడు చూడు, చూసారా? ఆ దేని బిడ్డలారా ఇక్కడ మన ఇష్టం వచ్చినట్టు అడగొచ్చంట ప్రభుని. మనకి ఏం కావాలో అవన్నీ కూడా అడగాలి. ఎలాగ అడగాల? విశ్వాసముతో అడగాలి. ఏమండి, విశ్వాసముతో అడిగినప్పుడు నా నామమున మీరు నన్ను ఏమి అడిగితే నేను అది చేస్తానంటున్నాడు ఆయన. అందుకే స్వేచ్ఛ ఇచ్చాడు యేసయ్య మనకి. కాబట్టి ఆ స్వేచ్ఛ ఇచ్చాడని చెప్పి మన ఇష్టానుసారంగా ఉండకూడదు. ఉంటే అవి నెరవేరుతాయా?
నెరవే
నెరవేరవు దేని బిడ్డలారా. అందుకే దైవజనులు అంటా ఉన్నారు ఏమని? దేని బిడ్డలారా, మన ఇష్టం వచ్చినది అడుగుటకు స్వేచ్ఛ స్వతంత్రత గలదు. చిక్కులు గలవారు నాకు అసాధ్యమైనదని ఉన్నదా అని చెప్పినావు కదా, నాకు అసాధ్యమైనది ఉన్నదని చెప్పావు కదా నువ్వు ప్రభు, ఇది దయచేయమని ఎలా చూపించవలెను? చూసారా, ప్రభుని అడగాలండి. నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అన్నావు కదా నువ్వు, నాకు ఇది దయచేయి అని పట్టుకోవాలంట. పట్టు తెల్లవారుజామున లేచి. ఎప్పుడండి? తెల్లవారుజామున లేచి మనము ఏకోజామున లేచి దేని బిడ్డలారా మనము ధ్యానము చేయాలి. ధ్యానము చేస్తే దైవజనులు అన్నారు ధ్యాన జ్ఞానవంతుడు అవుతారంట.
జ్ఞానం.
ధ్యానం చేస్తే జ్ఞానంతో ఉంటాడని.
ఆమేన్.
ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుందంట దేని బిడ్డలారా. కాబట్టి మనము తెల్లవారుజామున లేచి ప్రియ సహోదరుల ఏడు మెట్ల ధ్యానం చేయాలి. ధ్యానం చేసినప్పుడు దేని బిడ్డలారా, నీవు ఏది అడిగినా ప్రభు మనకు అనుగ్రహిస్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.